ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలు అంటే ఏమిటి, వాటి యొక్క గుణ స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, ఇంద్రియాలు అనేటటువంటివి జీవుని విషయాల వైపు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, ఆకర్షింపజేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే ఇంద్రియాలు అంటే రథానికి కట్టబడినటువంటి గుర్రాలు లాంటివి. రథికుడు గనక సమర్థవంతంగా స్వారీ చేయనట్లయితే గమ్యాన్ని తప్పించి ప్రమాదానికి గురి చేసినట్లే జీవుడు తన గమ్యమైనటువంటి మోక్షాన్ని చేరడానికి ఉపయోగించే రథమని చెప్పబడే ఈ యొక్క శరీరానికి కట్టబడినవే ఇంద్రియాలు అంటే. రథికుడైనటువంటి జీవుడు సమర్థవంతంగా అభ్యాసం అనే కళ్యాలు వేసి గనక నిగ్రహించకపోతే పతనానికి గురి చేసి జనన మరణం అనేటటువంటి చక్రంలోకి పడద్రోస్తాయి ఈ యొక్క ఇంద్రియాలు అంటే. ఇంద్రియాలకు సంబంధించి తెలుసుకునే ముందు మనం కొంత విచారణ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క విచారణ ఏమి అంటే, మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచము, ప్రపంచము చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, ప్రకృతి చుట్టూ ఉన్నటువంటి విశ్వం ఏదైతే ఉన్నదో ఆ యొక్క విశ్వానికి అధిపతి భగవంతుడు లేదా పరమాత్ముడు అని చెప్పవచ్చు. అయితే అధిపతి అయినటువంటి పరమాత్ముడు విశ్వాన్ని ప్రకాశింపజేయడమే కాకుండా విశ్వములో కూడా వ్యాపించి ప్రతి అణువును, ప్రతి ఉపాధిని కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. అలా ప్రకాశింపబడుతున్నటువంటి ఉపాధులలో మనం ధరించి ఉన్నటువంటి ఈ యొక్క మానవ శరీరము కూడా ఒకటని చెప్పవచ్చును. ఈ యొక్క మానవ శరీరమునందు నేను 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 అనేటటువంటి స్ఫురణ భావనతో తగులుకొని సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నటువంటి వాడే జీవుడు అని చెప్పబడుతూ ఉన్నది. మరి ఈ జీవుడు సుఖ దుఃఖాలను అనుభవించడానికి కారణమేమి అని చూసినప్పుడు తాను పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారమే అని మనకి తెలియబడుతూ ఉన్నది. మరి ఈ యొక్క పాప పుణ్యముల యొక్క సంస్కారం అంతా కూడా చిత్తమునందు చేర్చబడి ఉంటుంది కనుక చిత్తములో ఉండేటటువంటి ఆ యొక్క సంస్కార గుణాలను ఇంద్రియాల ద్వారా వ్యక్తపరిచి జీవుణ్ణి అనుభవింపజేస్తూ ఉంటాడు పరమాత్ముడు. మరి జీవుని యొక్క నిజస్వరూపం ఏమిటి అంటే జ్ఞానస్వరూపం, ముక్త స్వరూపం. అజ్ఞానం ఆవరించడం చేత శరీరమే నేను అనేటటువంటి భావన కలిగి శరీరమునందుండేటటువంటి ఇంద్రియములలో వ్యక్తమవుతున్న గుణాలకు వశుడై ఆ యొక్క శరీరాన్ని సుఖపెట్టడం కోసం ప్రపంచమునందు పరుగులు తీస్తూ ఉన్నాడు. ప్రపంచము వైపు ఎన్ని పరుగులు తీసినా కూడా జీవునికి ఆనందము లభించదు. సద్గురువులను ఆశ్రయించి గురువుల ద్వారా జ్ఞానాన్ని పొంది తన యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడే, తన యొక్క నిజస్వరూపమునందు తాను నిలిచినప్పుడే నిజమైనటువంటి ఆనందము లభిస్తుంది జీవునికి. మరి ఈ విధంగా ఇంద్రియాలు జీవుణ్ణి సంస్కారాన్ని బట్టి ప్రభావితం చేస్తూ ఉన్నాయి కనుక అసలు ఇంద్రియాలంటే ఏంటిదో మనకి తెలిస్తే వాటిని ఎలా నిగ్రహించుకోవాలో మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మనం చూసినట్లయితే ఈ శరీరమునందు 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 విషయేంద్రియాలు, 5 ప్రాణేంద్రియాలు, 4 అంతరేంద్రియములు అని 24 ఇంద్రియాలతో ఈ యొక్క దేహం నిర్మాణం చేయబడి వ్యవహరిస్తూ ఉన్నది. 24 ఇంద్రియాలతో తాదాత్మ్యత చెంది నిరంతరము సుఖదుఖాలను అనుభవిస్తున్నటువంటి వాడే జీవుడు. మరి 24 ఇంద్రియాలలో జ్ఞానేంద్రియములు అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, గ్రాణము, జిహ్వ. శ్రోత్రము అంటే చెవులు, త్వక్కు అంటే చర్మము, చక్షువు అంటే కళ్ళు, గ్రాణము అంటే ముక్కు, జిహ్వ అంటే నాలుక. ఇవి 5 జ్ఞానేంద్రియాలు. ఇకపోతే కర్మేంద్రియములు 5: వాక్కు, పాని, పాదము, పాయువు, ఉపస్థ. ఇవి కర్మేంద్రియములు. కర్మేంద్రియములు అంటే వాక్కు అంటే నోరు, పాని అంటే చేతులు, పాదము అంటే కాళ్ళు, పాయువు అంటే మల విసర్జన స్థానము, ఉపస్థ అంటే జననేంద్రియము. ఇవి 5 కర్మేంద్రియములు. ఇకపోతే ప్రాణేంద్రియములు 5. ఇవి ప్రాణాలు గనక శరీరమునందు అంతర్భాగమై శరీరాన్ని నిరంతరము రక్షణ చేస్తూ ఉంటాయి కాబట్టి వీటిని ప్రాణేంద్రియములు అన్నారు. అవి ప్రాణవాయువు, అపానవాయువు, ఉదానవాయువు, సమానవాయువు, వ్యానవాయువు అని చెప్పబడుతూ ప్రాణవాయువులు 5. ఇవి కాకుండా వీటికి ఉపవాయువులు కూడా 5 చెప్పబడి ఉన్నది. అవి ఏవి అనక మనం చూస్తే నాగ, కూర్మ, కృకుర, ధనంజయ, దేవదత్త అనేటటువంటి 5 ఉపవాయువులు కూడా ఈ శరీరమునందుండి మొత్తం వెరసి 10 వాయువులతో ఈ యొక్క శరీరం అనేటటువంటి రక్షణ గావించబడుతూ ఉన్నది. ఇకపోతే 5 విషయేంద్రియములు. ఈ విషయేంద్రియములకు ప్రత్యేకమైనటువంటి స్థానమేమీ లేదు గనక ఇవి జ్ఞానేంద్రియములలోనే అంతర్భాగమై విషయాల వైపు ప్రభావితము చేస్తూ ఉంటాయి. అవి ఏవి అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము. శబ్ద అంటే ధ్వని, స్పర్శ అంటే శరీరము శరీరము తాకినప్పుడు వచ్చేటటువంటి అనుభవం, రూపము అంటే వర్ణము, రసనము అంటే రుచి, గంధ అంటే వాసన. ఇవి 5 విషయేంద్రియములు. జ్ఞానేంద్రియముల ద్వారా విషయాలను గ్రహిస్తూ ఉంటాయి. ఇకపోతే అంతరేంద్రియములు 4.
అవి ఏవి అనక చూస్తే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. అంటే మనస్సు అంటే సంకల్పము వికల్పము చేస్తూ ఉంటుంది. సంకల్పము వికల్పము అంటే కొత్త ఆలోచనను తేవడము, పాత ఆలోచనను వదిలివేయడము. ఈ సంకల్ప వికల్పాలు చేసేటటువంటిదే మనస్సు. బుద్ధి అంటే నిర్ణయాత్మకంగా ఉంటుంది కనుక బుద్ధి. చిత్తము అంటే జీవుడు వ్యవహరించేటటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారాలు ఏవైతే ఉంటాయో ఆ పాప పుణ్యాల యొక్క సంస్కారాలన్నింటినీ కూడా నిల్వ చేసి మరు జన్మకి కారణమయ్యేటటువంటి స్థానం ఏదైతే ఉన్నదో ఆ యొక్క స్థానాన్నే చిత్తము అని చెప్పబడుతూ ఉన్నది. ఇకపోతే అహంకారము. అహంకారము అంటే తెలుగులో చెప్పబడినటువంటి గర్వము కాదు. అహంకారము అంటే అభిమానాన్ని కలిగి ఉండడము. తనపైన తానుకు అభిమానాన్ని కలిగి ఉన్నటువంటి భావాన్ని అహంకారము అంటారు. మరి ఈ విధంగా 24 ఇంద్రియాలతో ఈ యొక్క శరీర నిర్మాణము జరిగి ఈ 24 ఇంద్రియాలతో జీవుడు అనేటటువంటి వాడు కూడుకుని ఆ శరీరముతో తాదాత్మ్యత చెంది తన యొక్క సంసారాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక జీవుని యొక్క వ్యవహారం ఎలా ఉన్నది అంటే జ్ఞానేంద్రియముల ద్వారా ప్రపంచాన్ని తెలుసుకుంటూ ఉండడము, కర్మేంద్రియముల ద్వారా కర్మలు చేస్తూ ఉండడము, విషయేంద్రియముల ద్వారా కర్మల యొక్క ఫలితాన్ని స్వీకరిస్తూ ఉండడము, ప్రాణేంద్రియముల ద్వారా శరీరాన్ని రక్షణ చేసుకుంటూ ఉండడము, అంతరేంద్రియముల ద్వారా ప్రపంచంలో ఉండేటటువంటి శబ్దాలు, స్పర్శలు, రూపాలు, రుచులు, వాసనలు అనేటటువంటి 5 రకాలైనటువంటి సుఖాలను పొందుతూ ఈ యొక్క ప్రపంచముతో సంబంధాన్ని కలిగి తన యొక్క వ్యవహారాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు జీవుడు. వాస్తవానికి జీవుడు శరీరము కాదు. జీవుడు జ్ఞానస్వరూపము, ఆనంద స్వరూపము, జననము మరణము లేనటువంటి శాశ్వత స్వరూపము, సత్యస్వరూపము. అటువంటి లక్షణములు కలిగినటువంటి జీవుడు శరీరముతో తాదాత్మ్యత చెందడము వలన ఆనంద స్వరూపుడై ఉండి కూడా ఆనందం కోసం ఎక్కడో వెతుకుతూ కొట్టుమిట్టులాడుతూ ఉన్నాడు. అటువంటి శోక సముద్రంలో మునిగిపోతున్నటువంటి జీవునికి తన నిజస్వరూపాన్ని దర్శింపజేసి జ్ఞానాన్ని బోధించి తద్వారా తన నిజస్వరూపములో తనను నిలిపి నిత్య ఆనందంతో ప్రకాశించేలా చేయడమే గురువు యొక్క పని.
తన నిజస్వరూపమేమిటో తెలుసుకోకుండా ప్రపంచంతో సంబంధాన్ని కలిగి ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఎంత ఐశ్వర్యాన్ని సమకూర్చుకున్నా అల్ప సుఖాలను పొందుతాడే తప్ప నిత్య ఆనందాన్ని ఎన్నటికీ పొందజాలడు. కనుక ఇకనైనా మేలుకొని సద్గురువులను ఆశ్రయించి జ్ఞానాన్ని పొంది నిత్య ఆనంద స్వరూపులమై ప్రకాశిద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మయోగేంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.